Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది నీ కోసమే రాసింది, ఎవ్వరి వల్ల కూడా మార్చటం జరగదు, ఇది నా నిర్ణయం, ఇప్పుడే విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో జరిగేది అంతా ముందుగానే నిర్ణయించబడింది అని చెప్పాను కదా. నువ్వుగా ఏది చేయడం లేదు. నీకు జరిగే మంచి చెడు అవన్నీ కూడా ఇంతకు ముందే నిర్ణయించబడిపోయింది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి ఎందుకు ఎక్కువ దిగులు పడుతున్నావు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇవన్నీ నాకే మాత్రమే జరుగుతుందని మన వేదన అనే కదా నీ ఆలోచన. ఇప్పుడు అంతా చెబుతాను విను, దానికి ముగింపు కూడా తీసుకువస్తాను. ప్రశాంతంగా మనసు పెట్టి విను తల్లి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాప పుణ్యాలను బట్టే ఉంటుంది. ఇప్పుడు వాటి వల్లనే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయనే కదా నీ అనుమానం. నీకు ఎందుకు ఇంతమంది చెడు చేయాలని ఎదురు చూస్తున్నదే అనేది కదా నీ ప్రశ్న. అన్నిటికీ సమాధానం చెప్తాను. ఇక ఇందులో సగం నీది అయితే మిగతాది నీకు చెడు తలపెట్టాలి అని చూసేవాళ్ళది. నీ కర్మలను కడిగేసి ఆ పాపాన్ని వారు అంటించుకుంటున్నారు కాబట్టి నీకు ఎవరైనా వ్యతిరేకంగా చెడు చేసే వాళ్లకు ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించేందుకు, నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నందుకు నువ్వు thanks తెప్పే తీరాలి బిడ్డ. ఇదంతా నీ జీవితంలో నేను రాసింది అయినా కూడా నీకు చెడును మాత్రమే రాసిన నేను నీకు కావలసిన తీపిని మంచిని రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలిగే మంచిని చెప్పకుండా ఉంటానా చెప్పు? నీకు ఉన్న అడ్డంకుల్ని తెలియజేసే నేను నీకు వాటికి సమస్యలను కూడా వాటి పరిష్కారాలు కూడా చెప్పకుండా ఎలా ఉంటాను? ఇవన్నీ కూడా అన్ని అడ్డంకులను కూడా దాటి వచ్చేసి సంతోషంగా నేను చెప్పే మాట విను తల్లి. నీకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు, చాలా బాగుంటుంది. ఇది వరకు ఏం జరిగింది అని నీకు తెలియపరిచాను కదా, ఇదే నీ జీవితంలో తెలియచెప్పాలా అనుకున్న విషయం. నేను నీకు ఇచ్చింది ఈ మనిషి జీవితం ఏదో తోసేయాలనో ఏదో నిన్ను తట్టివేయాలనే కాదు. మనుషుల చేసే పనుల్ని, వారు చేసే సదులుని, వాళ్ళు నీకు చేసే కష్టం ఎలా తలపెట్టాలనే విషయాన్ని నీకు చెప్పాలనే ఇదంతా చూస్తూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే కర్మ దోషాలు తొలగేంత వరకు నేను కూడా ఏమి చేయలేను కదా.
మంచిని చెడుని ఈ మనుషులకు బోధిస్తూ ఉండటం తప్ప నేనేం చేయగలను? అది తెలుసుకున్న వారికి ఎలాంటి దిగులు ఉండకుండా కొద్దిగా ఓపికగా ఉంటారు. వీళ్ళందరూ ఆ దారిలో వెళ్తున్నారా లేదా అనేది పక్కన పెడితే ఈ సాయి పని మాత్రం అందరి తప్పులు ఒప్పులుగా మార్చి వారికున్న కర్మదోషాలను తొలగించటమే. నేను మాటిమాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా, కానీ కర్మదోషాలను తొలగించుకొని మంచి దారిలో నడిచే వాళ్ళను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను. ఇలా అందరి మనుషులతో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. నా బిడ్డమైన నువ్వు మంచి దారిలోనే నడవాలన్నదే నా ఉద్దేశం. ఇవన్నీ నీకు చెప్పేది కూడా అందుకే తల్లి. మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ళ పని. అదేలాగా నీలా కొందరు మంచివాళ్ళు ఎంతగానో బాధింపబడుతూ ఉన్నారు. సరే, దీనికంతా ముగింపు ఎప్పుడు బాబా అంటే, ఎప్పుడు నువ్వు ఈ సాయి తండ్రి అని పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేరిపోయింది. నెరవేర్చాలని నేను కూడా నిర్ణయం చేసుకున్నాను. అంటే ఆ ముగింపు శుభం అతి త్వరలో జరుగుతుందనే కదా. కాబట్టి ఇది వరకు చెప్పేలాగానే ఎవరికి కూడా నువ్వు అంత సులభంగా నన్ను కొలవలేరు. ఎవరైతే నా మాట ఆచరించి నా వాకుల్ని గౌరవిస్తూ ఉంటారో నన్ను వాళ్ళే పూజించగలుగుతారు. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడంతా అతి త్వరలో ఒక ముగింపుకు తీసుకొచ్చేస్తాను. దాని తర్వాత నా పని ఆరంభిస్తానమ్మా. నీ జీవితంలో నీకు అద్భుతమైన సంఘటనలను నేను కల్పిస్తాను. నీకు మంచి జరిపించాలని, ఈ విధంగా మాట్లాడాలని నీ ముందుకొచ్చాను తల్లి. ఈ మంచి మాటలు నీకు బోధిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఎలాగైనా నీతో మాట్లాడగలను. లేకుంటే వాళ్ళలాగే నేను కూడా చూస్తూ ఉండేవాణ్ణి కదా. ఈ సాయి బిడ్డవైన నీ మీద ప్రేమ అభిమానం ఉంది కాబట్టే ఇవన్నీ నీకు తెలియపరుస్తున్నాను. ఈ సాయి తండ్రిని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. నీకు కొంచెం ఆరుదలు చెప్పి నిన్ను ఓదార్చి వెళ్దామని. మంచి జరుగుతుంది కాబట్టే నీకు ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. మంచి మాత్రమే జరుగుతుంది. మంచినే తలు తల్లి. నీకు ఈ సాయి అండగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.